హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో కరివేపాకుతోటి బజ్జీలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. రొటీన్గా మనం మిరపకాయలతోటి అలాగే ఆలుతోటి బజ్జీని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఒకసారి ఇలా కొత్తగా కరివేపాకుతోటి బజ్జీని ట్రై చేయండి, చాలా చాలా tasty గా ఉంటాయి. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. కరివేపాకు మనకి జుట్టు ఊడిపోకుండా గ్రోత్ అవ్వడానికి ఉపయోగపడుతుందండి. అలాగే జీర్ణశక్తిని కూడా మెరుగుపరుస్తుంది. కాబట్టి హెల్తీగా మనం కరివేపాకుతోటి బజ్జీలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఫ్రెష్ కరివేపాకుని తీసుకున్నానండి. ఈ కరివేపాకుని 1-2 సార్లు శుభ్రంగా కడిగి ఇలా రెమ్మలతోటి తీసుకున్నాను. అలాగే ఈ రెమ్మల్ని దూసి కూడా కొంచెం కరివేపాకుని ఇలాగ విడిగా కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కరివేపాకుని పక్కన పెట్టుకుని ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. అందులోనికి ఒక బౌల్ నిండుగా శనగపిండిని తీసుకుంటున్నానండి. అలాగే ఇందులోనే రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నాను. మీరు ఈ కారం అనేది మీ స్పైసీకి తగినట్లుగా ఎక్కువ తక్కువ వేసుకోవచ్చండి. అలాగే ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు వంట సోడాని కూడా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వాముని తీసుకొని ఇలాగా చేతోటి క్రష్ చేస్తూ వేసుకోండి. వాము ఫ్లేవర్ కానీ మీకు నచ్చకపోతే ఈ ప్లేస్లో జీలకర్రని కూడా మీరు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి చేతితోటి ఇవన్నీ పొడి పొడిగా ఇలాగా మిక్స్ చేసి తీసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ బ్యాటర్ని వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసి తీసుకోండి. మరీ పలుచగా ఉండొద్దండి, అలాగని గట్టిగా కూడా ఉండొద్దు. కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉందంటే మనకి బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం కన్సిస్టెన్సీలా కలిపి తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలిపి తీసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని కూడా రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఇలాగ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్నటువంటి శనగపిండి మిశ్రమంలోనికి ఒక్కొక్క కరివేపాకు రెమ్మను తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిలోనికి ఇలాగ డిప్ చేయండి. పిండి అంతటిని కూడా కరివేపాకు రెమ్మకి ఇలాగ బాగా కోట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని మనకి కాగుతున్నటువంటి ఆయిల్లోనికి వేసుకోవాలండి. ఇదే విధంగా మిగిలినటువంటి కరివేపాకు రెమ్మల్ని కూడా మనకి శనగపిండి మిశ్రమంలోనికి డిప్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోనికి ప్యాన్లోనికి పట్టినన్ని వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మీడియం టు హై ఫ్లేమ్ మీద ఇవి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు రెండు వైపులకి తిప్పుకుంటా కాల్చి తీసుకోవాలి. ఇలాగా చూడండి, ఫస్ట్ మనం వేసినప్పుడు నురగ అనేది ఎక్కువగా వస్తుంది కదా, ఇలా నురగ అనేది తగ్గిందంటే మనకి బజ్జీలు అనేవి బాగా వేగినట్లండి. ఇప్పుడు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఈ బజ్జీలని ఆయిల్లోంచి ఒక ప్లేట్లోనికి తీసుకోండి. ఓకే అండి, చూస్తున్నారు కదా బజ్జీలు అయితే చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగా వచ్చాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా రెమ్మలతోటి ఈ బజ్జీలని వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా కాలిన తర్వాత ఈ విధంగా తీసేసుకున్న తర్వాత రెమ్మల్ని దూసి పెట్టుకున్నాం చూడండి విడివిడిగా కరివేపాకుల్ని. ఈ ఆకుల్ని కూడా పిండిలోనికి ఈ విధంగా డిప్ చేసుకొని చిన్న చిన్న బజ్జీల్లా కూడా వేసుకోవచ్చండి. ఒక్కొక్క కరివేపాకుని తీసుకొని పిండిలోనికి డిప్ చేసుకొని కాగుతున్నటువంటి ఆయిల్లోనికి వేసుకొని వీటిని కూడా రెండు వైపులకి తిప్పుకుంటా క్రిస్పీగా అయ్యేంతవరకు కాల్చి తీసుకున్నామంటే ఈ విధంగా కూడా మనకి కరివేపాకు బజ్జీలు అనేవి రెడీ అవుతాయి.
ఓకే అండి, ఇలాగ విడివిడిగా కూడా కరివేపాకు ఆకులతోటి కూడా బజ్జీలని వేసుకోవచ్చు అండి. ఈ బజ్జీలు కూడా బాగా కాగాయి కదా, ఇప్పుడు వీటిని కూడా ఆయిల్లోంచి తీసి ప్లేట్లోనికి వేసుకుందామండి. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ ఆయిల్ అనేది వేడిగా ఉంది కాబట్టి ఇందులోనే ఘాట్లు పెట్టినటువంటి పచ్చిమిరపకాయలని తీసుకొని ఒక 3 లేదంటే 4 పచ్చిమిరపకాయలని కూడా ఇలా వేయించి తీసుకుందామండి. బజ్జీల మధ్యలో నంచుకొని తినడానికి చాలా tasty గా ఉంటాయి. ఇలాగా వేయించుకున్నటువంటి పచ్చిమిరపకాయలని కూడా తీసి ప్లేట్లోనికి సర్వ్ చేసుకుందాము. ఓకే అండి, చూసారు కదా కరివేపాకుతోటి హెల్తీగా tasty అయినటువంటి బజ్జీలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. బజ్జీలు అయితే చాలా చాలా tasty గా ఉన్నాయండి. పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉన్నాయి. ఈ బజ్జీల్ని వేయించినటువంటి పచ్చిమిర్చి, ఆనియన్, లెమన్తో సర్వ్ అవుట్ చేసుకున్నామంటే ఇంకా ఎంతో రుచిగా ఉంటాయి. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజుస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.